నమస్తే, E VARTHA NEWS కి స్వాగతం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు, పెన్షన్దారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ముఖ్యమంత్రి సాటిరారని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండల కేంద్రంలోని వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, ఎమ్మెల్యేలకు కందికుంట పెన్షన్లు పంపిణీ చేశారు. పీర్లచావడి వద్ద ప్రజలు ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ నంబుల పూలకుంట మండల కేంద్రంలోని శ్మశాన వాటికలకు స్థలం చూపాలి అని తహసీల్దార్ నరేంద్ర కుమార్ సూచించారు. అలాగే అర్హులైన వృద్ధులకు, వితంతువులకు త్వరలో ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరు చేస్తుందన్నారు. మండలంలో భూమి లేని నిరుపేదలందరికీ భూమి ఇచ్చే ప్రణాళిక కూడా సిద్ధం చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవ చూపుతున్నట్లు తెలుస్తుంది. గత వైకాపా ప్రభుత్వం పెన్షన్దారులకు 3000 ఇస్తానని చెప్పిన మాటలు నెరవేర్చలేకపోయారని, 2000 రూపాయల పెన్షన్ నుంచి 3000 పెన్షన్ ఇచ్చేందుకు 5 ఏళ్లు కాలపరిమితి పట్టిందన్నారు. తెదేపా ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో లక్ష్యంగా ఉన్నామన్నారు ఎమ్మెల్యే కందికుంట. అనంతరం మండల తహసీల్దార్ కార్యాలయంలో పనిచేసిన అటెండర్ ముత్తయ్య పదవి విరమణ కావడంతో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మనోహర్ బాబు, చంద్రశేఖర్, సర్పంచ్ అంజనమ్మ, తెదేపా నాయకులు అంజినప్ప నాయుడు, దండే రవిశంకర్, గంగిరెడ్డి, దండే గంగాశేఖర్, శ్రీరాములు నాయుడు, నరసింహులు, వంకబుద్ధి రవి వీరితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
మీకు మాట ఇచ్చినప్పటి నుంచి కూడా మేము అధికారంలోకి వచ్చే వరకు కూడా 3 నెలలు కూడా కలిపి అప్పు కింద 7,000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి అప్పటి ప్రభుత్వంలో 3,000 వస్తామంటే దానికి 1,000 రూపాయలు ఎక్స్ట్రా వేసి మీకు 7,000 ఇచ్చిండేది. అంటే మాట ఇస్తే అప్పు కింద ఆలోచన చేసి మీకు అందరికి కూడా అప్పు కట్టినాడు మీ అన్నయ్య. గుర్తుపెట్టుకోండి ఈ ప్రభుత్వాన్ని. నాయకులు ప్రభుత్వంలో ఉంటే, ముఖ్యమంత్రులుగా ఉంటే ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయో ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒక ఉదాహరణ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వ హయాంలో అప్పట్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు 3,000 రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పేసి పెంచుకుంటూనే పోతా అని చెప్పి 5 సంవత్సరాల కాలం పాటు 1,000 రూపాయలు పెంచున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార సందర్భంగా పెన్షన్ను 4,000 రూపాయలు చేస్తా అని మాట చెప్పి ఈ రోజు ఏదైతే మాట చెప్తున్నామో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడే వరకు కూడా ఏదైతే కాలం ఉంటుందో 3 నెలల కాలం, ఆ 3 నెలల కాలానికి కూడా పెన్షన్లకు బకాయిల రూపేణా ప్రతి నెల 1,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తూ అది బకాయి రూపంలో చెల్లిస్తామని చెప్పి ఇచ్చినటువంటి మాట మేర కట్టుబడి మొదటి నెలలోనే 7,000 రూపాయలు పెన్షన్లకు చేర్చిండేది మర్చిపోవద్దని చెప్పేసి కూడా అదే చంద్రబాబు నాయుడు గారి విఘ్నత, కూటమి ప్రభుత్వం విఘ్నత అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అంతేకాదు, ఈ రోజున ఇంకా ప్రజల్లో ఒక అభీష్టం ఉంది. కొంతమంది పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా కొత్త పెన్షన్ రాలేదనే ఆలోచన ఉంది. వాళ్ళందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, తొందరలోనే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కట్టుబడి కొత్తగా పెన్షన్లు ఇచ్చేటువంటి వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకుంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా అర్హులైంటే మాత్రం ఎవరికి కూడా పెన్షన్ ఇవ్వకుండా ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఏదో పెద్ద అద్భుతం అని చెప్పేసి, ఇది లేకపోతే అసలు పెన్షన్ల పంపిణీ కూడా నిలిచిపోతుందని చెప్పి ప్రచారం చేసినారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిలిచిపోయిందా? ఏమైనా గత ప్రభుత్వంలో మాదిరిగా లేటుగా ఇస్తా అన్నారా? ఈ నెల అయితే ఆదివారం వస్తుందంటే ఒకరోజు ముందుగానే ఇస్తా ఉన్నారు, కానీ ఒకరోజు లేటుగా ఇవ్వడం లేదనేది మీరు అందరూ గుర్తెరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఉదయాన్నే 6 గంటలకే మీ ఇంటికి వచ్చేసి పెన్షన్లు ఇస్తారని గత పాలకులు చెప్పినారు. ఈ రోజున ఉదయాన్నే 5 గంటలకు మొదలుపెట్టి 11:30 గంటలకి దాదాపు 88-89% మేర పెన్షన్లు ఇవ్వగలిగినారు. ఇంకొక గంటలో 100% కూడా రీచ్ అవుతుందంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత, అధికారులను పరుగులెత్తించేటువంటి విధానం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున నాయకులు రోడ్డు మీదకి వచ్చినారు, అధికారులు రోడ్డు మీదకి వచ్చినారు, మీ ముంగిటికి వచ్చినారు, మీ వాకిట్లోకి వచ్చినారు, మిమ్మల్ని అడిగి మరీ పెన్షన్లు ఇస్తా ఉన్నారు. ఇది పరిపాలన అంటే అనేది అర్థం చేసుకోమని చెప్పి సామాన్య ప్రజలకు కూడా తెలియజెప్తా ఉన్నాం. అంతేకాదు, వచ్చే రోజుల్లో మన నియోజకవర్గంలో కూడా మీకు అందరికీ ఒకటే చెప్తున్నాను, ఎన్పికుంట మండలంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడే ఒక సోదరుడు చెప్పినాడు, శ్మశాన వాటిక అని చెప్పేసి. మొన్న ప్రతి మండలానికి కూడా ఉపాధి హామీ పథకం కింద అనుసంధానం చేస్తూ 3 కోట్ల రూపాయల వరకు నిధులు ఇస్తాం, ప్రణాళికలు సిద్ధం చేయండి అని చెప్పి చెప్పినాం. ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభల్లో ప్రతి ఎంపీడీఓ కూడా మేము ఒక దిశానిర్దేశం చేసినాము. మొదటిగా అన్ని మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా, కదిరి మున్సిపాలిటీలో కూడా హిందూ శ్మశాన వాటికకు పెద్ద ఎత్తున ప్రణాళికలు సిద్ధం చేయండి, దీంట్లోనే గ్రాంట్ పెట్టండి, హిందూ శ్మశాన వాటికలను పునరుద్ధరించండి. అదే రకంగా కబరస్థాన్లకు కూడా ఏదైనా పనులుంటే ఉపాధి హామీ పథకంలో కూడా మీరు ఆ శ్మశాన వాటికల్ని ఉద్ధరింపజేయండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. గత గ్రామ సభలో తీర్మానాలు కూడా చేసినాము. ఆ కార్యక్రమం వచ్చే రోజుల్లో యుద్ధ ప్రాతిపదిక మీద కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. అంతేకాదు, గత పాలకుల హయాంలో ఈ మండలంలో పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కొద్ది వరకు ప్రజల్లో కొన్ని సందేహాలు ఉన్నాయి. కొద్దిమంది అనర్హులకు పట్టాలు ఇచ్చినారు. అర్హులైనటువంటి వాళ్లకు ఎవరైతే భూముల్లో ఉన్నారో వాళ్ళందరికీ పట్టాలు కోల్పోయినారు, వాళ్ళకి ఇవ్వలేదు, అన్యాయం జరిగిందనే భావన ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తాము. ఖచ్చితంగా ఏవైతే గతంలో జరిగినటువంటి అవకతవకల్ని సరి చేస్తాము. ఖచ్చితంగా అర్హులైనటువంటి లబ్ధిదారులకే పట్టాలు కూడా అందజేస్తామని చెప్పేసి, భూమి పట్టాలు మరి ఇంటి పట్టాలు కాదు మేము చెప్పడం, భూమికి ఇచ్చేటువంటి పట్టాలు కూడా అందజేస్తామని చెప్పేసి రైతాంగానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికి కూడా ఒకటి అర అపరిష్కృతంగా ఉన్నటువంటి ఎన్పికుంట సోలార్ భూముల్లో పరిహారం రావాల్సినటువంటి కేసులు కొన్ని ఉన్నాయి. 4, 5, 10 ఉన్నాయి, కొన్ని చాలా తక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. వాటిని కూడా వచ్చే 3 నెలల కాలంలో పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.